హాయ్, నా పేరు సాయిలక్ష్మి. సూటిగా సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం 100లో 90 మంది మల్టిపుల్ టైం ఫేస్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. నేను కూడా ఫేస్ చేశానండి. ఇలాంటివన్నీ ఫేస్ చేసి వాటి నుంచి నేను ఏం నేర్చుకున్నాను అనేది ఒక కథ రూపంలో మీకు చెప్పాలని అనుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఒక్కోసారి మనది ఏ తప్పు లేకపోయినా పక్కనోడికున్న ఓవర్ కొలెస్ట్రాల్ వల్లనో లేకపోతే ఇండైజెషన్ వల్లనో మనల్ని టార్గెట్ చేసి వాడు చేసిన ఒక తప్పుని మన మీద తోసేసి నలుగురిలో మనల్ని ఎదవం చేస్తారు. అలా చేశాక వాడు బాగానే ఉంటాడు, మనకేమో నిద్ర పట్టదు, తిండి సగించదు. ఎప్పుడైనా ఒక తప్పు చేసిన వాడికి 100 మంది కలిసి తిట్టిన వాడికి ఏం అనిపించదు. ఏ తప్పు చేయనోడిని ఒక్కడు తిట్టినా వాడికి నిద్ర కూడా పట్టదు. కానీ ఎప్పుడైనా అన్నవాడు మర్చిపోతాడు, పడ్డవాడు మర్చిపోడు. మనం బయటికి రాలేకపోతాం చూసామా, అలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళ కోసమే ఈ కథ. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఊరుంది. ఆ ఊర్లో చాలామంది ఉన్నారు. వాళ్ళతో పాటు మన హీరో అండ్ విలన్ కూడా ఉన్నారు. కారణం ఏదైనా, సందర్భం ఏదైనా హీరోని విలన్ టార్గెట్ చేశాడు. వాడు చేసిన ఒక తప్పుని హీరో మీదకి తోసేసి నలుగురిలో బ్యాట్ చేసి పబ్లిక్గా గొడవ వేసుకున్నాడు. మన హీరో కూడా ఫైట్ చేశాడు, కానీ నిలబడలేకపోయాడు ఆ గొడవలో. విలను అంతటితో ఆగక తన సర్కిల్లో మిగిలిన వాళ్ళకి కూడా హీరో గురించి చెడ్డగా చెప్పి వాళ్ళని కూడా నమ్మించాడు. నిజమా కాదా అని కొంత కూడా ఆలోచించడం అలవాట్లేని జనాలు ఏం చేశారు, వాడు చెప్పిందే నమ్మి దాన్ని మరింత స్ప్రెడ్ చేశారు. ఇది కొన్ని నెలల పాటు కొనసాగింది. తర్వాత వాళ్ళకి ఇంకొక బకరా దొరికి ఈ హీరోకి బ్రేక్ ఇచ్చారు. అన్నవాడు మర్చిపోతాడు కానీ పడ్డవాడు మర్చిపోడుగా. మన హీరోకి మాత్రం నేనే తప్పు చేయకుండా అనవసరంగా నన్నెందుకు అసలు ఇలా టార్గెట్ చేశారు అని వాళ్ళు అన్న మాటల్నే, వాళ్ళు స్ప్రెడ్ చేసిన నిందల్నే తను రోజు తలుచుకుని తలుచుకుని కుమిలిపోతూ సరైన తిండి, సరైన నిద్రకు కూడా దూరం అయ్యాడు. కొన్ని రోజులకి తనకే చాలా చిరాకు వచ్చేసింది. ప్రెషర్ పెరిగిపోయింది తనలో తనకి. ఇంక ఇలా కాదనుకున్నాడు. ఒక psychriortist దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన ప్రాబ్లం అంతా చెప్పాడు. మీరు ఏం చేస్తారో తెలీదు, నాకు ట్రీట్మెంట్ చేయండి, ఇంకా ఇదే నేను ఆలోచించి ఆలోచించానంటే నేను నా ప్రెషర్ని హ్యాండిల్ చేయలేక ఎటువంటి డెసిషన్ తీసుకుంటానో కూడా నాకు అర్థం అవ్వట్లేదు, నన్ను దీని నుంచి బయటపడేసే మార్గం నాకు వేరే ఏదీ లేదు, మీరు తప్ప అంటాడు. డాక్టరు అంతా విని, సరే నీకు ట్రీట్మెంట్ చేయడానికి ముందు నేను ఒక టాస్క్ ఇస్తాను, ఇన్ని రోజులు నువ్వు దీన్ని భరించావు కదా, ఇంకొక 30 days కామ్గా ఉండు, నేను నీకు ఇచ్చిన టాస్క్ పూర్తి చేసిరా, 31వ రోజు నేను నీకు ట్రీట్మెంట్ ఇస్తాను అని చెప్తాడు. టాస్క్ ఏంటంటే, డాక్టరు ఒక పెద్ద మూట ఇస్తాడు. ఆ మూటలో ఈ సైజు రాళ్ళు ఉంటాయన్నమాట.
డాక్టర్ ఏం చెప్తాడంటే, నువ్వు ఈ రోజు నుంచి రోజుకొకటి చొప్పున పెంచుకుంటూ 30 రోజులు వచ్చేసరికి 30 రాళ్ల లెక్కన క్యారీ చేయాలి నీతో పాటు. ఫస్ట్ డే ఒక రాయి, సెకండ్ డే 2, థర్డ్ డే 3, అలా రోజుకొకటి పెంచుకుంటూ నువ్వు ఆ రాళ్ల మూటని ఒక మూటలో, ఈ మూటలో నుంచి ఆ మూటలోకి షిఫ్ట్ చేసుకుని ఆ మూటని క్యారీ చేయాలి. ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయాలి. ఆఫీస్కి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా, నిద్రపోతున్నా, చివరికి వాష్రూమ్కి వెళ్ళినా సరే ఆ మూటని నీతో పాటు నువ్వు క్యారీ చేయాల్సిందే. ఈ టాస్క్ నువ్వు ఫెయిల్ అవ్వకుండా చేసి, నాకు నిజం చెప్పాలి, మళ్ళీ అబద్ధం చెప్పకూడదు. నీకు నిజాయితీ ఉంది కాబట్టి నిజం చెప్తావని నేను నిన్ను నమ్ముతున్నా. అలా నువ్వు క్యారీ చేసి నా దగ్గరికి వస్తేనే నీకు నేను ట్రీట్మెంట్ ఇస్తానంటాడు. సరే, మన హీరోకి ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా, ఓకే చేస్తానని ఒప్పుకుంటాడు, వెళ్తాడు. ఆ రోజు నుంచే టాస్క్ మొదలు పెడతాడు. ఓ 10 రోజులు బాగానే ఉంటుంది, ఎందుకంటే బరువు పెద్ద ఉండదు కాబట్టి. 11వ రోజు నుంచి బరువు పెరుగుతుంది. ఈ రాళ్ల మూట నేను ఎక్కడ మర్చిపోతానోనని దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నంలో తన మిగిలిన ముఖ్యమైన పనుల్ని మర్చిపోయి బాస్ దగ్గర తిట్టించుకుంటాడు, ఫ్రెండ్స్ దగ్గర తిట్టించుకుంటాడు, ఇంట్లో వైఫ్ దగ్గర తిట్టించుకుంటాడు, అన్నీ అవుతాయన్నమాట. తనకి చిరాకు వచ్చేస్తుంది. ఒక 20 రోజులు ఎలాగో కష్టం మీద చేస్తాడు. ఈ మూట సైజు పెరిగే కొద్దీ ఎక్కడికి వెళ్ళినా ఏంట్రా ఈ మూట, ఏంట్రా ఈ మూట అని అడిగే క్వశ్చన్స్ ఒక పక్క. డాక్టర్కి ఫోన్ చేసి 20 రోజులు చేశాను, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ట్రీట్మెంట్ చేయకూడదా ప్లీజ్ అంటాడు. లేదు, నేను నీకు చెప్పిందే ఫాలో అవ్వాల్సిందే, 30 రోజులు నువ్వు చేసిరా అప్పుడే చేస్తానంటాడు. 20వ రోజు నుంచి బరువు ఇంకా పెరుగుతుంది, రాళ్ళ సైజ్ పెరిగిపోతుంది కాబట్టి. 30 రోజులు ఎలాగో నానా తంటాలు పడి టాస్క్ పూర్తి చేసి 31వ రోజు పొద్దున్నే బయలుదేరతాడు డాక్టర్ దగ్గరికి. వెళ్ళి, సార్ నేను కంప్లీట్ చేశాను, నాకు ఈ రోజుకైనా ట్రీట్మెంట్ చేయండి, ఈ మూట ఫస్ట్ మీరు తీసుకోండి ప్లీజ్ అంటాడు. సరే, డాక్టర్ మూట తీసుకుంటాడు. ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. అబ్బా, పెద్ద తలకాయ నొప్పి తీరినట్టుంది సార్, అయినా నాకెందుకు సార్ ఇంత పెద్ద భారం నా మీద పెట్టారు, ట్రీట్మెంట్ అడిగాను అది చేయొచ్చు కదా అంటాడు. ఇది కూడా ఒక ట్రీట్మెంట్లో పాటేలే కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంటాడు. సరే ఏంటో అడగండి సార్ అంటాడు. ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది ఏంటో చెప్పు అంటాడు. ఆయన రకరకాలు ఏవో తనకి తోచిన ప్రాపర్టీసు, గోల్డ్, అది ఇది ల్యాండ్స్ ఏదేదో చెప్తాడు. కాదు, నీలో ఉండే ఒక అతి విలువైంది ఏంటో చెప్పు అంటాడు. చెప్పలేకపోతాడు. డాక్టర్ చెప్తాడు, ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది నీ మనసు. నీ మనసుని ఎప్పుడూ ఎవరి కోసము దేనికోసము పాడు చేసుకోకూడదు. పని లేని వాడు, నిన్నే టార్గెట్ చేసిన వాడు నిన్ను ఏమైనా అనొచ్చుగాక, నువ్వు అప్పుడు ఏం చేయాలి? నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. నిజంగా వాడు అన్నది నిజమా? నువ్వు తప్పు చేసావా లేదా? తప్పు చేసుంటే దాన్ని కరెక్ట్ చేసుకో, చేయకపోతే ఇలా విని అలా వదిలేయడం నేర్చుకో. అంతేగాని ఎవడో ఏదో అన్నాడని నీ మనసు మాత్రం ఎప్పుడు పాడు చేసుకోకూడదు అని చెప్తాడు. ఇంకా ఏం చెప్తాడంటే, ఈ మూట ఎలా అయితే రోజు రోజుకు భారం అయిందో నీ ఆలోచనలు కూడా రోజు రోజుకి భారం అవుతాయి.
ఒక పని మంచిదైనా చెడ్డదైనా రోజు చేసే కొద్దీ అభ్యాసం ఎలా అయితే బలపడుతుందో ఆలోచనలు కూడా అంతే. రోజు నువ్వు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పోయే కొద్దీ వాటికి బలం పెరిగి నిన్ను బలహీనుణ్ణి చేస్తాయి. వాడెవడో పని లేక నిన్ను ఒకరోజు తిట్టాడు, ఒకసారి తిట్టాడు, కానీ ఇన్ని రోజులుగా ఇన్ని నెలలుగా అవే మాటల్ని మళ్ళీ మళ్ళీ నీలో నువ్వు తలుచుకుని నిన్ను నువ్వే రోజు తిట్టుకుంటున్నావు. అందుకే నీలో ప్రెషర్ పెరిగిపోయింది. వాడక్కడ తిట్టాడా, నీకు చేతనైతే తిరిగి తిట్టు, లేదా తప్పుకుని వచ్చేయి. అంతేగాని అవి కూర్చుని తలుచుకుని మళ్ళీ మళ్ళీ నిన్ను నువ్వు వేల సార్లు, లక్షల సార్లు, కోట్ల సార్లు తిట్టుకుంటున్నావు. నీ మనసుని, నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఇది మానేయడం నీకు నువ్వే నేర్చుకోవాలి. ఈ మూట పక్కన పెడితే ఎంత రిలాక్సేషన్ ఫీల్ అయ్యావో, ఇలాంటి మైండ్ సెట్ నువ్వు అలవాటు చేసుకుంటే అంతే రిలాక్స్గా ఉంటావు. లేకపోతే ఈ మూట ఎంత భారం అయిందో దీనికి 1000 రెట్లు నీ మనసు నీకు భారం అయిపోయి నిన్ను నిలవనీదు, కూర్చోనీదు, పడుకోనీదు, తిననీదు, ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వదు. ఈ రోజుల్లో ఆదరించే వాళ్ళకంటే ఏదో ఒకటి అనేవాళ్లే ఎక్కువయ్యారు. ఈ మైండ్ సెట్ నువ్వు అలవాటు చేసుకుంటేనే బతకగలవు. ఇప్పుడు నీకు నేను చెప్పింది అలవడిందంటే నీకు ఏ మందు అవసరం లేదు. మనోధైర్యానికి మించిన మందు ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ డాక్టరు కనిపెట్టలేదు, కనిపెట్టలేరు. నిన్ను నువ్వు స్ట్రాంగ్గా ఉంచుకోకపోతే ఎన్ని కోట్లు ఖరీదు పెట్టి కొన్న మందు కూడా నీకు పనిచేయదు అని చెప్పాడు. కథ నచ్చిందా? నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోకండి. బాయ్.